ఆంధ్రప్రదేశ్లో బీఆర్ఎస్ పార్టీకి పవన్ షాక్ తగిలేలా ఉంది. పవన్ స్పీడ్తో ఏపీలో బీఆర్ఎస్ దుకాణం బంద్ అయ్యేలానే కనిపిస్తోంది. దేశవ్యాప్తంగా కేసీఆర్ ఫుల్ ఫామ్ లో ఉన్నప్పుడు janasena నుండి బీఆర్ఎస్ లో జంప్ అయిన నేతలు ఇప్పుడు మళ్లీ సొంత గూటి వైపు చూస్తున్నారు. ఏపీ బీఆర్ఎస్ అధ్యక్షుడు తోట చంద్రశేఖర్ janasena వైపు చూస్తున్నట్టు తెలుస్తోంది. త్వరలో Pawan Kalyan తో తోట భేటీ కానున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
తెలంగాణలో భారత రాష్ట్ర సమితి ఓటమి పాలైన తర్వాత రాజకీయ పరిణామాలు మారుతున్నాయి. తెలంగాణలో ఓటమితో జాతీయ స్థాయిలో కూడా పార్టీ పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. మరోపక్క ఏపీలో అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడటంతో అక్కడ బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా పక్కచూపులు చూస్తున్నారు. తెలంగాణ ఎన్నికలు జరగకముందు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ జాతీయ స్థాయిలో పార్టీని విస్తరించాలని ప్రయత్నించారు. ప్రధానంగా మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, ఒడిశాలలో పార్టీ శాఖలను ఏర్పాటు చేశారు. అయితే ఏపీలో బీఆర్ఎస్ యాక్టివిటీ పూర్తిగా కనుమరుగైంది. తెలంగాణ ఎన్నికలకు ముందు ఏపీ బీఆర్ఎస్ అధ్యక్షుడిగా తోటా చంద్రశేఖర్ను కేసీఆర్ నియమించారు. ఇప్పుడు ఆయనే సొంత గూటికి చేరుకోబోతున్నారనే వార్త చర్చనీయాంశంగా మారింది. బీఆర్ఎస్ ఏపీ అధ్యక్షుడు తోటా చంద్రశేఖర్ జనసేనలో చేరేందుకు సిద్ధమవుతున్నారని సమాచారం. ఆయన 2019 ఎన్నికల్లో janasena తరపున గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అంతకుముందు ప్రజారాజ్యం పార్టీ తరపున గుంటూరు పార్లమెంటుకు పోటీ చేసిన తోటా చంద్రశేఖర్ విద్యావంతుడు, ఆర్థికంగా బలవంతుడు, సామాజిక వర్గ పరంగా కూడా బలమైన నేత కావడంతో ఆయనను పార్టీలు స్వాగతించే అవకాశం ఉంది. తోటా చంద్రశేఖర్ త్వరలో Pawan Kalyan తో భేటీ అవుతారన్న టాక్ నడుస్తోంది. ఇక జనసేనలో తోటా చంద్రశేఖర్ గుంటూరు పశ్చిమ టికెట్ ఆశిస్తున్నట్టు తెలుస్తోంది. గుంటూరు స్వస్థలం కావడంతో పశ్చిమ నుంచి పోటీ చేసే ఆలోచనలో తోటా చంద్రశేఖర్ ఉన్నారని సమాచారం అందుతోంది. గతంలో ప్రజారాజ్యం పార్టీ తరపున గుంటూరు పార్లమెంటుకు, 2019 ఎన్నికల్లో janasena తరపున గుంటూరు పశ్చిమ అసెంబ్లీలకి పోటీ చేశారు చంద్రశేఖర్. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. పొత్తులో భాగంగా గుంటూరు పశ్చిమ సీటును జనసేనకు కేటాయించాలన్న ఆలోచనలో టీడీపీ ఉన్నట్లు తెలుస్తోంది. టీడీపీ జనసేనలతో సన్నిహిత సంబంధాలను తోటా చంద్రశేఖర్ కొనసాగిస్తూ ఉన్నారు. ఆర్థికంగా బలమైన వైసీపీ అభ్యర్థి రజనీకి చెక్ పెట్టేందుకు janasena అభ్యర్థిగా తోటా చంద్రశేఖర్ను రంగంలోకి దింపాలన్న ఆలోచనలో ఇరు పార్టీలు ఉన్నట్లు తెలుస్తోంది. మరి గుంటూరు పశ్చిమ టికెట్ను ఆశిస్తున్న తోటా చంద్రశేఖర్ జనసేనలో చేరితే ఆయనకు పవన్ కోరిన టికెట్ ఇస్తారా లేదా అనేది వేచి చూడాలి.